Hi, welcome to Telangana exams YouTube channel. నా పేరు vishnu kumar. ఈ వీడియోని మొదటిసారిగా చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రోజుకో గంట కోడింగు ఈ అమ్మాయి 34.4 లక్షలు అంటే దాదాపు 35 లక్షల రూపాయల జీతాన్ని సంపాదించింది. ఎల్లా కృష్ణవేణి, తెలంగాణకు చెందినటువంటి ఎల్లా కృష్ణవేణి సక్సెస్ స్టోరీని నేను ఈరోజు చెప్పబోతున్నాను. ఇది వచ్చి రెండు నెలలు అయినట్టుంది, కానీ చాలా ఇన్స్పిరేషనల్ ఉన్నటువంటి స్టోరీ ఇది. అందుకనే నేను మీ అందరికీ తీసుకొస్తున్నాను. ఈ అమ్మాయి మధ్యతరగతి వర్గానికి చెందినటువంటి ఓ అమ్మాయి సక్సెస్ స్టోరీ ఇది. నిజంగా హుజూరాబాద్కు చెందినటువంటి యాల్లా కృష్ణవేణి ఓ సామాన్య మధ్యతరగతి యువతి కష్టపడి క్రమశిక్షణతో అసాధారణమైనటువంటి విజయాన్ని సాధించింది. మామూలు కుటుంబం నుంచి వచ్చినటువంటి అమ్మాయి ఇంటి అద్దె కట్టడానికి కూడా తల్లిదండ్రులు పడుతున్నటువంటి ఇబ్బందులు గమనించింది. అమ్మ ఆవేదన గమనించింది. ఇంట్లో ఉన్నటువంటి పరిస్థితులు, ప్రాబ్లమ్స్ అట్లాంటివి గమనించింది. ఈ పరిస్థితుల నుంచి బయటపడాలి అంటే నాకు స్టడీ ఒకటి, తర్వాత స్కిల్స్ ఒకటి డెవలప్ చేసుకోవాలని చెప్పేసి కృష్ణవేణి గ్రహించింది. అందుకనే ఎలాంటి కోచింగ్ లేకుండానే రోజుకి ఒక గంట కోడింగ్ మీద ఒక దృష్టి పెట్టింది. హనుమకొండలో ఉన్నటువంటి ఎస్ఆర్ యూనివర్సిటీలో బీటెక్ కంప్యూటర్ సైన్స్ పూర్తి చేసింది కృష్ణవేణి. అక్కడ నుంచి ప్రముఖ కంపెనీ పేపాల్లో 34.4 లక్షల యాన్యువల్ ప్యాకేజ్తో ఉద్యోగం అనేది సంపాదించింది. ఈ కథ యువతకు అందరికీ కూడా ఇన్స్పిరేషను. ఆ స్టోరీ మనము చెప్పుకుందాము. అలాగే ఎవరైనా బీటెక్ కానీ డిగ్రీ కానీ చేసిన వాళ్ళు ఉంటే, ఉద్యోగం లేక ఖాళీ ఉంటే, కంప్యూటర్ విషయంలో ఎలాంటి కోర్సులు కావాలి మీకు, ఎలాంటి గైడెన్స్ కావాలో చెప్తే నేను దీనికి కంటిన్యూషన్ వీడియోలన్నీ ఇస్తూనే ఉంటాను. అలా కాదు, ఇంకోటి ఏంటంటే దీనికి కంటిన్యూషన్ వీడియోనే ఇంకొక వీడియో కూడా ఇస్తున్నాను నేను. దానికి బీటెక్ కానీ డిగ్రీతో కానీ ఎలాంటివి చేయొచ్చు అని చెప్పేసి ఈ వీడియో చూసిన వాళ్ళు ఆ వీడియో కూడా చూడండి. ఆ వీడియోని రేపు ఉదయం 10 గంటలకి చేస్తాను. గురువారం నాడు ఉదయం 10 గంటలకు అది పబ్లిష్ అవుతుంది. ఆ వీడియో కూడా కంపల్సరీగా చూడండి మీరు. ఇక కృష్ణవేణి సక్సెస్ జర్నీ చూద్దాము. కరీంనగర్ జిల్లా హుజూరాబాద్లోని పెంచికల్పేటలో పుట్టింది కృష్ణవేణి. మధ్యతరగతి కుటుంబంలో పెరిగింది, మిడిల్ క్లాసు. ఇంకా ఆమె తండ్రి సదిరెడ్డి, ఇతను ప్రైవేటు చిట్ ఫండ్లో ఉద్యోగి. అలాగే తల్లేమో అంజలి గృహిణి, చెల్లెలు హరిప్రియ మెడిసిన్ చదువుతుంది. చిన్నప్పటి నుంచి కూడా తల్లిదండ్రుల కష్టాలు చూసి పెరిగింది కృష్ణవేణి. అందుకే చదువు ద్వారా, తన చదువు ద్వారా కుటుంబాన్ని, ఆడపిల్లైనా మగపిల్లైనా ఒకటే కదండి, ఎవరైనా సరే కుటుంబాన్ని ఆదుకోవాల్సిందే కదా, తల్లిదండ్రులను ఆదుకోవాల్సిందే కదా. అందుకనే ఆ అమ్మాయి అలాగే ఆలోచించింది, చదువు ద్వారా కుటుంబాన్ని ఆదుకోవాలని నిశ్చయించింది. ఎస్ఆర్ యూనివర్సిటీలో కంప్యూటర్ సైన్స్లో బీటెక్ చేసింది. తర్వాత బీటెక్ చదువుతున్నప్పుడే సీనియర్లు ఉద్యోగాలు లేక ఇబ్బంది పడటం, రోడ్ల మీద అరే బీటెక్ చేసి ఖాళీగా తిరుగుతున్నా ఏంటరా అనే ఫీలింగ్లు రావటం, ఇలాంటివన్నీ కూడా ఉంది. ఒకవైపు ఇంటి అద్దె కట్టలేని తండ్రి పరిస్థితిని గమనించింది, ఇవన్నీ కూడా చూసింది. తర్వాత కేవలం డిగ్రీతో సరిపెట్టుకుంటే సరిపోదని చెప్పేసి అప్పుడు ఆ అమ్మాయి కోడింగ్ నేర్చుకుంది. తర్వాత ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, డేటా సైన్స్ లాంటి సిస్టమ్స్ స్కిల్స్ మీద ఆ అమ్మాయి దృష్టి పెట్టింది. రోజుకి ఒక గంట కోడింగ్ అనేది ప్రాక్టీస్ చేసింది. ఈ మూవీస్, రీల్స్, ఇలా ఇలా తిప్పే రీల్స్ అవన్నీ కూడా మానేసింది. మన అక్కడ ఆర్టికల్ వచ్చింది, ఇలా ఇలా తిప్పే రీల్స్ మనం ఎవరెస్ట్ శిఖరం కూడా దాటిపోతున్నామట, అంత చేటు తిప్పుతున్నామట మనము. అది చెప్తాను నేను, అది కూడా ఒక వీడియోలో చెప్తాను. అయితే అట్లా ఇవన్నీ వీటి అన్నిటికీ కూడా దూరంగా ఉండి అమ్మాయి సాగింది. ఆమె కష్టం ఫలించింది. చాట్ జీపీటీలో కూడా స్కిల్ చూపించి 3 నెలల పెయిడ్ ఇంటర్న్షిప్ పొందింది. ఆ తర్వాత పేపాల్లో 34.4 లక్షల ప్యాకేజీతో ఉద్యోగం సాధించింది. నెలకు అంటే 2.86 లక్షలు, అంటే దాదాపు 3 లక్షల రూపాయల జీతం అనేది నెలకి ఆ అమ్మాయికి వస్తుంది. కృష్ణవేణి తన విజయరహస్యాన్ని ఎలా చెప్తుంది, కష్టపడే తత్వం ఉండాలి, తర్వాత ఇష్టమైన రంగంలో నైపుణ్యం సాధిస్తే తప్పక విజయం సాధిస్తుంది. ఏదో మనం బీటెక్ చదివాము, డిగ్రీ చదివామంటే సరిపోదు, దానికి స్కిల్స్ అనేది యాడ్ అవ్వాలి. స్కిల్స్ యాడ్ అయితేనే, అదనపుగా యాడ్ అయితేనే మనకు ఉద్యోగం అనేది ఉంటుందన్నమాట. ఈ కథ ప్రతి యువతకి కూడా ఒక స్ఫూర్తి కథ ఇది. ముఖ్యంగా బీటెక్ డిగ్రీ పూర్తి చేసి ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్న వాళ్ళందరికీ కూడా ఇన్స్పిరేషన్ కలిగించేటువంటి స్టోరీ ఇది. ఇక బీటెక్ డిగ్రీ కోర్సులకు చేసిన వాళ్ళకి కొన్ని సూచనలు ఏంటంటే, ప్రస్తుతం బీటెక్ డిగ్రీ పూర్తి చేసిన వాళ్ళు చాలామంది కూడా ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్నారు. గవర్నమెంట్ ఉద్యోగాలు ప్రిపేర్ అయ్యే వాళ్ళు చాలామంది ఉన్నారు. అలా కాకుండా ప్రైవేట్ ఉద్యోగాలు కూడా చాలామంది ఖాళీగా ఉన్నారు. 2028లో వన్ స్టాప్ టాలెంట్ రిపోర్ట్ ప్రకారం 83% ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్స్ ఉద్యోగాలు లేక ఇంకా ఇంటర్న్షిప్ లేకుండా ఖాళీగా ఉన్నారట. 80% బీటెక్ చేసిన వాళ్ళు ఉన్నారట ఖాళీగా. ఈ పరిస్థితిలో కృష్ణవేణి వంటి తన విజయాన్ని నమోదు చేసుకొని trending టెక్నాలజీలో నైపుణ్యం సాధించింది. దాంతో ఆమె ఒక మంచి ప్యాకేజ్ని పొందగలిగింది. అయితే ప్రస్తుతం trending లో ఉన్న కోర్సులు ఏంటి, మనము ఏ కోర్సులు నేర్చుకుంటే ఏ ఉద్యోగాలు చెబుతున్నాయి అన్నది నేను మరో వీడియోలో వివరిస్తాను. ఆన్లైన్ కోర్సులో ఎవరైనా జాయిన్ అవ్వాలనుకుంటే కూడా దానికి సంబంధించినటువంటి లింక్స్ కూడా, ఆ కోర్సు లింక్స్ కూడా నేను ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఈ దీంట్లో ఇస్తాను, నెక్స్ట్ వీడియోలో కూడా ఇస్తాను. అలాగే Udemyలో ఉన్నటువంటి కోర్సులన్నీ నేను ఇస్తాను, వాటిలో జాయిన్ అవ్వండి. ఎవరైనా జాయిన్ అవ్వదలుచుకుంటే ఏ కోర్సులో జాయిన్ అయ్యి నేర్చుకుంటే ఎలాంటి లాభాలు వస్తాయనేది నేను ప్రతిదీ వివరిస్తాను. ఆ కోర్సులకు మళ్ళీ మీరు చేసి ఉపయోగం లేదు కదా, మీరు చేసిన దాన్ని మీరు ఎలా ఎగ్జిబిట్ చేసుకోవాలి, ఎవరికి చూపించుకోవాలి, ఎలా రెజ్యూమేలు తయారు చేసుకోవాలి, ఇలాంటివన్నీ కూడా నేను వీడియోలో చెప్తాను. దీన్ని నెక్స్ట్ డే అంటే ఇవాళ బుధవారం కదా, గురువారం నాడు ఉదయం 10 గంటలకు ఇస్తాను ఆ వీడియోని, సెకండ్ వీడియోని. ఆ వీడియో కూడా కంపల్సరీగా చూడండి. మీరు ఎవరైనా మీ ఇంట్లో కానీ, మీ రిలేటివ్స్లో కానీ, మీ ఫ్రెండ్స్లో కానీ ఎవరైనా బీటెక్ డిగ్రీ చేసిన వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకు కూడా ఈ వీడియోని, ఈ రెండు వీడియోలు కూడా షేర్ చేయండి. మీరు షేర్ చేస్తే వాళ్ళకు కూడా మీరు ఒక చేసిన వాళ్ళు, హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. దానికి సంబంధించి కృష్ణవేణికి సక్సెస్ స్టోరీ ఇది. దీనికి కంటిన్యూషన్గా నేను రేపు వీడియో ఇస్తాను, కంపల్సరీగా చూడండి. మన telangana exams యూట్యూబ్ ఛానల్ని ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే కంపల్సరీగా ఒక లైక్ బటన్ కొట్టండి. మీరు వెంబటే వీడియో చూసినప్పుడు ఒక లైక్ బటన్ ఎక్కువ మంది లైక్ చేస్తే ఏంటంటే, ఓహో ఇది ఎక్కువ మంది ఇష్టపడుతున్నా అని చెప్పి వీడియోని ఎక్కువ మందికి సిఫార్సు చేయడానికి వీళ్ళు యూట్యూబ్ వాళ్ళు ప్రయత్నం అనేది చేస్తారు. Thank you.